హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే ఒట్టి చేపల కూర అయితే చేసుకోబోతున్నాం. దానికోసం ఎర్రగడ్డలు, టమాటాలు అయితే కోసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ మా అత్త అయితే చేపలు అయితే కోస్తుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా తలకాయి తోక అయితే తీసేయాలి. తీసేసి నీట్గా ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే మా అత్త అదే పని చేస్తుందండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కోసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఈ ఒట్టి చేపలు అయితే వేయించుకోవాలి. అప్పుడే నీచు వాసన పోతుంది. ఇలా వేడి నీళ్ళల్లో వేసుకొని బాగా నీట్గా వీటిని అయితే క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే నీచు వాసన లేకుండా ఉంటుంది. దీని తర్వాత అయితే ఇప్పుడు దబరా పెట్టుకోవాలి. ఇక్కడైతే తిరగబాతకి మా అత్త అయితే అన్నీ రెడీ చేస్తుంది. దబరా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ కూడా వేసుకోవాలండి. ఎర్రగడ్డ రెండు రకాలుగా కోసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే తిరగబాతకి మళ్ళీ ఒకసారి వేసుకునే దానికైతే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే కరివేపాకు కూడా వేసుకునింది. దీని తర్వాత ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలండి. కారంకి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమోటా కూడా వేసుకోవాలి. దీని తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ పసుపు అయితే వేసుకునింది. ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నారు. దాని తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసింది మా అత్త. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. మా అత్త అయితే ఈ చేపల పులుసు అయితే చాలా బాగా చేసిందండి. టేస్ట్ కూడా చాలా బాగుండింది. దీని తర్వాత ఇప్పుడు మనం వేరే విధంగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఎర్రగడ్డలు, అవి కూడా వేసుకొని బాగా ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాం. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకునింది. ముందైతే మనం చింతపండు అయితే నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత ఇలా గుజ్జంతా తీసేసి పక్కకి వాటర్ అయితే చింతపండు వాటర్ ఇలా ఈ విధంగా పోసుకోవాలి. ఇంకా మళ్ళీ మనం వేరే వాటర్ అయితే పోసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ చింతపండు రసమే సరిపోతుంది. ఇవి ఇలా బాగా కుతకుత ఉడికిన తర్వాత ఇప్పుడైతే మనం ఎండు చేపలు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఈ మ ఈ పులుసులో అయితే వేసేయాలండి.
చాలా సింపుల్గా అయిపోతుంది, అందులో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మేమైతే ఈరోజు లంచ్లోకి సంగటి చేపల పులుసు చేసుకున్నాము. చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే చివరికి వచ్చేసిందండి ఈ కర్రీ. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాము. చూస్తేనే అర్థమైపోతుంది కదండి కర్రీ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.